హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ సండే రెసిపీ అనేది నేను చికెన్ మటన్ ఏమీ చేయలేదు. ఇవాళ అయితే ఎగ్ ఇంకా బేబీ పొటాటో వేసి కర్రీ చేస్తున్నాను. సూపర్ సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఏమి లేకుండాను ఇలా చేసుకుంటే నిజంగానే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చపాతీలో తినొచ్చు, బిర్యానీలో కూడా తినొచ్చు, అలాగే దోశలోకైనా కానీ పూరీలోకైనా చాలా చాలా బాగుంటుంది రెసిపీ. నేనైతే ఇలా చేసుకున్నానండి సండే రోజు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక 4 ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కోసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేయాలి. మరీ ఎక్కువ మెత్తగా చేయకూడదు, కచ్చాపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఈలోపు గుడ్లు అయితే ఉడికించి పెట్టున్నాను. 6 గుడ్లు తీసుకున్నాను. మనం ఇద్దరు, ముగ్గురు, నలుగురు తినొచ్చు, కరెక్ట్గా సరిపోతుంది నలుగురికిను. ఇవన్నీ ఇలా 5-5 నిమిషాలు ఉడికించాలండి, అంతేనా, ఎక్కువ ఉడికించకూడదు. ఎక్కువ ఉడికిస్తే మరీను ప్రోటీన్ అనేది ఉండదు ఇందులో. నేను 5 మినిట్స్ మాత్రమే ఉడికించాను. ఉడికించి పక్కన పెట్టుకుంటే ఆ వేడి నీళ్ళల్లోనే ఉడికిపోతాయి. ఇప్పుడు తొక్క తీసి పక్కన పెట్టుకున్న గుడ్లని ఒక ఫోక్ స్పూన్ తోటి రంధ్రాలలో వేసుకుంటే ఉప్పు కారం ఆ గుడ్లకు పట్టి చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే కొద్దిగా పసుపు వేసుకొని, నేనైతే ఆవాల నూనె వేసి చేస్తున్నాను, బాగుంటుంది. నార్త్ ఇండియన్ స్టైల్లో చేస్తున్నాను. నేను అక్కడ ఉన్నప్పుడు నేర్చుకున్నానండి ఈ రెసిపీ. నేను ఇంతకుముందు ఆగ్రాలో ఉండేదాన్ని. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకొని చక్కగా ఫ్రై కానివ్వాలి. మరీ ఎక్కువ ఓవర్గా ఫ్రై అవ్వద్దు, ఎందుకంటే గుడ్లు అనేది రబ్బర్ లాగా అయిపోతాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మరొక కడాయి కానీ ప్యాన్ కానీ ఏదైనా పెట్టుకొని అందులో తగినంత ఆయిల్, నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆవాల నూనె అండి, బాగా వేడి కానివ్వాలి. వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి 1 టీ స్పూను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మరొక మిక్సీ జారీలో టమాటాలు, నేను 3 టమాటాలు తీసుకున్నాను. వెల్లుల్లి కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లము 1 ఇంచు అల్లం ముక్క వేసాను. ఇలా ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందా. ఏ కర్రీలోకైనా కానీ ఇలా చేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటేనే ఆ రుచి వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే 1.5 టీ స్పూన్ కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి.
పెరుగు ఒక 2 స్పూన్లు మంచి పెరుగు వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒకే ఒక విజిల్ పెట్టి ఉడికించానండి ఆలు. ఇవి చిన్న చిన్నవి, టేస్ట్ భలే రుచిగా ఉంటుంది. ఆలు ఇంకా ఎగ్ కాంబినేషన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉడికించి చల్లార్చిన తర్వాత ఈ పొట్టంతా తీసేయాలి. ఒక విజిల్ సరిపోతుంది, మళ్ళీ ఓవర్ కుక్ అయితే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మరొక పక్క మొత్తం ఉల్లిపాయలన్నీ వేగిపోయాయి చూడండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి రావాలి, పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టొద్దు, హైలో పెడితే అడుగు అంటుకుపోతుంది. ఎందుకంటే నేను స్టీల్ పాత్రలో చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి చక్కగా ఉడికింది. ఉడికి ఇలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడే అందులో ఉండే పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు రుచిని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఆలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఈ మసాలాలోనే ఉడికించాలి. మసాలాలో ఉడికితే మసాలా అంతా ఆలుకు పట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీ గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి ఒకసారి, చాలా చాలా మెచ్చుకుంటారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఎక్కువ ఏమీ మసాలా లేకుండా, కావాలంటే మీరు కాజు పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ఏం అవసరం లేదు. అవసరం లేకుండా ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. మీరు టమాటాలు అలా కట్ చేసైనా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో పడితే పేస్ట్ చేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఇలాగే. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, నేను అందాజుగా వేస్తున్నాను, 1 టీ స్పూనే వేసాను. కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేయించుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసుకొని రెండే రెండు నిమిషాలు ఉడకనివ్వాలి, అంతేనో ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ అవి ఫ్రై అయినాయి కాబట్టి. వేడి వేడిగా కానీ రోటీలో కానీ అన్నంలో కానీ పూరీలో కానీ దోశలకు దేంట్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈలోపు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు అందులో ఉన్న ఆయిల్ కూడా వేసేయండి ఇందులోకి. చూడండి, చక్కగా ఉడికిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే super super curry, tasty tasty curry అయితే రెడీ అయిపోయింది. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఇవాళ మా సండే స్పెషల్ రెసిపీ. నేను ఇంకా పాలకు ఇంక శనగలు కూడా వేసి చేస్తాను. ఆ రెసిపీ కూడా తొందరలోనే వేస్తాను, చాలా బాగుంటుంది.
लेकिन दो।